హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రైలు ప్రమాదం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఏపీలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. తిరుపతి జిల్లాలోని బాలయ్యపల్లి మండలం జయంపు సమీపంలో తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. గూడూరు వైపు వెళ్తున్న రైలు గేదెల అడ్డు రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. ప్రమాదంలో కొన్ని గేదెలు మృతి చెందగా రెండున్నర గంటల పాటు రైలు అక్కడే నిలిచిపోయింది. వెంటనే రైల్వే సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని రిపేర్ చేశారు. అనంతరం రైలు అక్కడి నుంచి కదిలింది. ఏపీలో ఏపీలో అయితే కనుక ఘోర రైలు ప్రమాదం అయితే జరిగిందండి. కొన్ని మూగ ప్రాణాలు అయితే కోల్ చనిపోయినాయి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.